హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ మేరుగు రాజేష్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు రెండుసార్లు అధికారంలో ఉన్నా కానీ రేషన్ కార్డులు అనేటివి ఒక్కసారి కూడా జారీ చేయలేడు. మూడోసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కా రేషన్ కార్డుల కోసం సవరణ చేసుకోవాలని చెప్పింది. రేపటి నుంచి మీ సేవా కేంద్రాలలో ఈ పేర్లు కరప్షన్లు మేళ తర్వాత నెక్స్ట్ యాడ్ చేసుడిగిన అన్ని కొత్తగా పెళ్ళైన వాళ్ళు అన్నీ చేసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ అమలు చేసింది. ప్రస్తుతం ఏమేమి ఇచ్చింది అనేది చూసే ప్రయత్నం చేద్దాం. రేపటి నుండి తెలంగాణ ప్రభుత్వం రేషన్ కార్డులో కుటుంబ వివరాల సవరణకు సరి చేసుకున్నటకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పది సంవత్సరాలు రేషన్ కార్డు లేక ప్రజలు ఎంతోమంది అల్లాడిపోయిర్రు. కానీ కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాత్రం ఏ ఒక్క రోజు కూడా రేషన్ కార్డుల గురించి రేషన్ కార్డుల గురించి మాట్లాడినా ఊసే లేకుండా పోయింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేషన్ కార్డుల గురించి మాట్లాడింది. వచ్చిన రాకముందు కూడా చెప్పిర్రు రేషన్ కార్డులు ఇస్తాం మేమని. వచ్చిన తర్వాత చేసి చూపెట్టే ప్రయత్నం చేస్తారు. రేపటి నుంచి మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు పెట్టుకోవాలని చెప్తారు. రేషన్ కార్డులో పేరు లేని వారు కొత్తగా పిల్లలు పిల్లల పేర్లు, పెళ్ళైన వారు తమ పేర్లను నమోదు చేయుటకు రేపటి నుండి మీ సేవలో ఆన్లైన్లో సేవలు అందుబా అందుబాటులోకి వస్తాయని తెలిపారు తెలిపింది. రేషన్ కార్డులో ఓ పేరు, ఆధార్ కార్డులో ఓ పేరు ఉన్నా కూడా పేరు కరెక్షన్ చేసుకోవచ్చు. కొత్త రేషన్ కార్డు వాళ్ళు మాత్రం వారం రోజుల్లో కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ ప్రారంభమవుతుందని సమాచారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అత్యవసరమైన రేషన్ కార్డులో తప్పులు సరి చేయుటకు కొత్త పిల్లల రేషన్ కార్డులు పేర్లు యాడ్ చేయుటకు, పెళ్లి అయిన యువ యువతులకు అత్తవారింటి రేషన్ కార్డులో పేరు యాడ్ చేయుటకు తెలంగాణ ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరిస్తుంది. రేషన్ కార్డులో సవరణ చేయుటకు కుటుంబ యజమాని బ్యాంకు పాస్ పుస్తకం లేదా ఓటర్ కార్డు మరియు కుటుంబ సభ్యులు అందరి ఆధార్ కార్డులు, రేషన్ కార్డు జిరాక్సులు తీసుకొని అందుబాటులో ఉన్న మీ సేవా కేంద్రానికి వెళ్ళి వెళ్ళగలరని తెలంగాణ ప్రభుత్వం తెలిపింది. కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది ఏం చేస్తుంది అని మాట్లాడుతున్నారు కదా, ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి చెప్పిన పథకాలని అమలు చేసుకుంటా పోతుంది. కేసీఆర్ ఏం చేసిండు? ఏం చేయలే, నా ఇంటి వేసుకుంటా ఫామ్ హౌస్లో ఉపసం చేసిండు గంతే. ఏ రోజన్నా రేషన్ కార్డుల గురించి మాట్లాడిందా? మాట్లాడిండా ఏ రోజన్నా? ఏ రోజు మాట్లాడలేడు. ఆయన దగ్గర ఉన్న వాళ్ళతో తప్ప, ఆయన దగ్గర ఉన్న వాళ్ళ ఒక నలుగు వాళ్ళ కుటుంబాన్ని తప్ప బయట వాళ్ళని ఎవరిని కూడా కలవలే. ఇప్పుడేమో ఫామ్ హౌస్లో కూర్చొని అందరినీ అందరినీ కలుసుకుంటా సెల్ఫీలు దిగుతుండు. మొత్తం కథ ఏం చేస్తాడో మళ్ళీ కూడా తెలియదు.
ఉన్నోళ్ళని కాపాడలేకపోతున్నాడు ఇప్పుడు. ఓ ఏమనంటే ఓ ఓ నాయకుడు అంటాడు, మా ఎమ్మెల్యేలను గుంజుకుంటున్నాని. గతంలో పది సంవత్సరాల కింద నువ్వు చేసింది ఏంది మరి? అదేం చేసిర్రు అప్పుడు? గుంజుకుంటలేరు, వాళ్ళంతటా వాళ్ళు నిజాయితీగా వస్తుర్రు కాంగ్రెస్ పార్టీలకి. అందుకనే కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల నమ్మకం కొద్దే మూడోసారి కేసీఆర్ అధికారంలోకి వస్తే మాకు తిననీకి తిండి కూడా ఉండదని చెప్పి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిర్రు. ఇప్పుడు రేపటి నుంచి రేషన్ కార్డుల ప్రక్రియ కూడా చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. చూడుర్రి, ఇంకా కాంగ్రెస్ పార్టీ మీద బురద మాటలు మాట్లాడకుర్రి, బంద్ చేయర్రి. మీ అధికారం పోయింది, మీ ఎమ్మెల్యేలు కూడా ఉండలేరు. ఇంకా ఇవే బటవాసి మాటలు మాట్లాడుకుంటే ఇట్లనే మాట్లాడితే ఎవ్వరు ఊకోరు. ఒకదాని తర్వాత ఒకటి ఒక స్టెప్ బై స్టెప్ చేసుకుంటా పోతుంది, చేయదు అని కాదు. గతంలో ఉన్నప్పుడు చేయలేదా? గతంలో ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ, గతంలో ఉన్నప్పుడు రేషన్ కార్డు, ఉపాధి పని పథకాలు, ప్రతి ఒక్కటి చేసింది Congress party. One zero eight Congress party చేయలేదా? ఆ వన్ జీరో ఎయిట్ చేసి ఎక్కడుంటే అక్కడికి వన్ జీరో ఫోర్ చేయలేదా? ఆరోగ్యశ్రీ బిల్లులు కట్టకుండా నువ్వు ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీయే కడిగేసిర్రు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు. రెండుసార్లు తెలంగాణ ఏర్పడిన తర్వాత నువ్వు అధికారంలో ఉన్నప్పుడు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఆ ఆరోగ్యశ్రీ ఎంత లిమిట్ ఉందో అంత డబ్బులు పెంచింది. మళ్ళా సేవలు నడతలేవా ఇప్పుడు? ఏం చేసిరా ఏం చేసిరని మాట్లాడుతున్నారు, ఏం చేస్తురని వచ్చి సంవత్సరం కూడా కాలేదు, సంవత్సరంలోనే చేస్తున్నది. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చేస్తున్నది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. ఇది కాంగ్రెస్ పార్టీ చేసేది. ఏమైనా తెల్లారు లేత చాలు ఈ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ఈ కాంగ్రెస్ పార్టీ ఎవో నిన్న మొన్న స్టార్ట్ అయింది, రోడ్ల మీదకి ఎక్కి టీఆర్ఎస్ జెండాలు పట్టుకొని రోడ్ల మీదకి ఎక్కి ధర్నా చేస్తారు, మేము మళ్ళీ చేస్తామని. మీరు ఏం చేసినా ఏం కాదు, మీతో అయిపోయింది. మీ పప్పులు కూడా ఉడికాయి, ఇక అయిపోయింది. మీరు సప్పుడేక పండుకోవాలి అంతే. ఇక ఓపిక ఉండాలి. తెలంగాణ ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ప్రజలు ఓటేసి గెలిపించిర్రు, కా కనీసం సంవత్సరం కాలేదు. సంవత్సరం కాకముందే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒక పథకాలు అనేది చేస్తుంది. మిగతా పథకాలు కూడా చేస్తుంది. ఐదు సంవత్సరాలలో అన్ని పథకాలు అయిపోతే ప్రభుత్వం కూడా నడుస్తుంది. ఏమనంటే గద్దె తీస్తాం, అది చేస్తాం అని మాట్లాడుతుర్రు. అవన్నీ బంద్ చేసుకోర్రి, మీ బట్టవేసి మాటలు ఎవ్వరు ఊకోరు. తెలంగాణ ప్రజలారా, మీరు రేపటి నుంచి మీ సేవా కేంద్రాలు, మీ దగ్గర ఉన్న మీ సేవా కేంద్రాలకు వెళ్ళి దానికి సంబంధించిన ఇంటి యజమాని ఉంటే యజమాని ఆధార్ కార్డు, ఓటర్ కార్డు, అది ఏదైతే సంబంధించి వాళ్ళు లిస్ట్ అనేది ఇస్తారో ఆ లిస్టు ప్రకారం కొత్తగా పెళ్ళైన వాళ్ళు, పిల్లల పే రేషన్ కార్డుల పేర్లు యాడ్ చేసుకున్న వాళ్ళు ఏదైనా మిస్టేక్లు ఉంటే ఆ సవరణ చేసుకోండి. చేసుకొని ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోండి. మీకు రేషన్ కార్డులు కూడా అందుబాటులోకి వచ్చినాయి కాబట్టి తొందరనే అయిపోతుంది. ఇట్లా ఎవరు చెప్పినా మాటలు వినకండి.
ఎవరైనా చెప్పిన మాటలు విని ప్రభుత్వం మీద బురద వేయాలనే ప్రయత్నం చేస్తే అది మీ కర్మ. ఎందుకు అంటే కేసీఆర్ పది సంవత్సరాల నుండి ఒక్కసారి కూడా వేయలేడు, అది మీ అందరు తెలుసు. రేషన్ కార్డు లేక ఎంత ఇబ్బంది పడ్డారు ఏంది అని. తిననీకి తిండికి లేని వాళ్ళకు కూడా రేషన్ కార్డు అవసరం. ఎందుకంటే వాళ్ళకి ఆ రేషన్ కార్డు ఉంటేనే రేషన్ బియ్యం ఇచ్చిర్రు, ఆ రేషన్ కార్డు కూడా బంద్ చేసిర్రు. ఇక ఒక దగ్గరనైతే నేను ఒక దగ్గరకు పోయినా, ఏది కరీంనగర్ సైడు ఒక విలేజ్, ఒక మండలంలో పోయినా ఒక విలేజ్. ఆ విలేజ్లో ఏమైంది తెలుసా, కష్టం చేసి సొంతగా ట్రాక్టర్ గిన కొనుక్కుంటే రేషన్ కార్డు కట్ చేసింది తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. ఒక ఆరు నెలలకి ఈ కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు నేను ఒక ఒక క్యాండిడేట్ దగ్గర పోతే అక్కడ ఒక మహిళ చెప్తుంది, అన్న మా ఊర్లో మాకు ట్రాక్టర్ ఉందని చెప్పి మాకు రేషన్ కార్డు కట్ చేసిరని. ఇది ఏమన్నా ఉందా అసలు? గత ఇరవై సంవత్సరం ముప్పై సంవత్సరాల కిందట రేషన్ కార్డు అనేది ఉండే, కానీ మన సొంత రెక్కల కష్టం మీద చేసుకున్న వాళ్ళ పని చేసుకుని ట్రాక్టర్లు కొనుక్కుంటే, కార్లు గిన కొనుక్కుంటే రేషన్ కార్డు కట్ చేసిర్రు. ఇది కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చేసిన పనులు. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి నిబంధనలు అంటే ప్రభుత్వ ఉద్యోగం ఉంటే రేషన్ కార్డు రాదు, అది కరెక్టు. ఒక గవర్నమెంట్ ఉద్యోగికి రేషన్ కార్డు రాదు, పేదవారికి రేషన్ కార్డు వస్తుంది. అంటే ఇట్లా కొన్ని నిబంధనలతోని రేషన్ కార్డులు అనేది అమలు చేస్తుంది. మీ సేవా కేంద్రాలకు వెళ్ళి ప్రజలారా మీరు ఎవరైతే ఉన్నారో అందరూ అప్లై చేసుకోండి, రేషన్ కార్డు త్వరలోనే వస్తాయి.